మీరు నేను మనలాంటి వాళ్ళము బ్యాంకులకు వెళ్ళి యాభై వేల రూపాయలు లక్ష రూపాయలు ఏమైనా లోన్లు తీసుకోవాలి అంటే నాలుగు చెరువులు నీళ్ళు తాపడమే కాదు, ఆ బ్యాంకులో పోతే అందులో పనిచేసే వాళ్ళు పెట్టే మొహాలు, వాళ్ళ యాటిట్యూడ్, వాళ్ళ బిహేవియర్ చూసి తుది బతుకు చెడా వద్దే వద్దురా బాబు, అసలు వీడికి రావాల్సిన అవసరమే లేదా అన్నంత దారుణంగా ప్రవర్తిస్తారేమో. కానీ ఉన్నోళ్ళు, బలిసినోళ్ళు, గొప్పోళ్ళు అయితే వాళ్ళకి ఏ నిబంధనలు వర్తించవు, ఏ రూల్స్ ఉండవు, ఏ ఎటువంటి కథలు ఉండవు. ఎందుకంటే వాళ్ళ దగ్గర నుంచి మంచిగా ఇచ్చిపుచ్చుకోవడాలు ఉంటాయి కదా. ఇటువంటివి మన దేశంలో చాలాసార్లు చూసాం. తాజాగా చూడండి, హైదరాబాద్కి చెందినటువంటి ఒక వ్యక్తి తెలంగాణ హైకోర్టులో ఒక పిటిషన్ వేశారు. ఏమని? ప్రస్తుతం టీడీపీ బీజేపీ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి మాజీ రాజ్యసభ సభ్యులు కూడా కూడా సుజనా చౌదరి గారు సుజనా చౌదరి గారు తాను మరో మూడు కంపెనీలు కలిసి ఈ ఈయన దగ్గర వీళ్ళ స్థలం లీజుకు తీసుకున్నారు, ఫ్యాక్టరీ కానీ వీళ్ళ బిజినెస్ కార్యకలాపాలకు అని చెప్పి లీజు తీసుకున్నారంట. స్థలం లీజుకు తీసుకొని దాన్ని బ్యాంకులో తనఖా పెట్టి తొంభై ఒక్క కోట్లు తీసుకొచ్చారట. ఆ మూడు కంపెనీస్ సుజనా చౌదరి, ఆ బ్యాంకు వాళ్ళు, రెవెన్యూ అధికారులు అందరూ కుమ్మక్కైపోయారు. లీజుకి ఇచ్చిన దాని మీద పేరు దాని పేరు మీద తొంభై ఒక్క కోట్లు లోన్ తేవడమైంది. ఆ లీజుకి ఇచ్చిండేది ఇరవై నాలుగు కోట్ల వాల్యూ, దాని మీద తొంభై ఒక్క కోట్ల లోన్ ఇచ్చారు. అయితే మేము సేల్ డీడ్ రద్దు చేయమని, మా మా భూమి అనేది వేరే వాళ్ళకు ట్రాన్స్ఫర్ కాకుండా చూడండి, అదిగో ఈ విధమైన ఫ్రాడ్కు పాల్పడుతున్నారు అని చెప్పి రెండు వేల పదమూడులోని రంగారెడ్డి కోర్టులో మేము పిటిషన్ వేస్తే దానికి అనుకూలంగా మాకు తీర్పు వచ్చింది. తర్వాత వాళ్ళు హైకోర్టుకి వెళ్ళారు, సుప్రీంకోర్టుకి వెళ్ళారు, వాళ్ళకు మొట్టికాయలు పడ్డాయి. అయినా కూడా వీళ్ళు ఇక్కడేమో బ్యాంకులో తనఖా పెట్టి తెచ్చారు, వీళ్ళేమో డిఫాల్టర్ అయినా డబ్బులు కట్టట్లే, ఏకంగా నా ఆస్తిని వేలానికి పెట్టే పరిస్థితి తీసుకొని వచ్చారు. దీని మీద విచారణ చేయండి, వాళ్ళ మీద చర్యలు తీసుకోండి అని చెప్పి పోలీసులకు ఫిర్యాదు చేసి ఇప్పటికి పదకొండు నెలలు అయింది. పదకొండు నెలల నుంచి విచారణ ఒక అడుగు కానీ ముందుకు పోవట్లే. పది నెలలు ఏమైందట, విచారణ ఒక అడుగు కూడా ముందుకు పోవట్లేదు. ఎఫ్ఐఆర్ ఫైల్ అయిన నెక్స్ట్ నైంటీ డేస్లో ఛార్జ్ షీట్ వేయాల్సి ఉంటుంది, కానీ ఆ విచారణ కూడా ప్రారంభం అవ్వలే. దీని వెనక సుజనా చౌదరి బాగా ఒత్తిడి చేస్తూ ఉన్నారు. దీని మీద విచారణ చేయండి, బాధ్యుల మీద చర్యలు తీసుకోండి, వాళ్ళు చేసిన మోసం మీద చర్యలు తీసుకోండి అని చెప్పి హైదరాబాద్కు చెందినటువంటి ఒక వ్యక్తి తెలంగాణ హైకోర్టులో పిటిషన్ వేస్తే దీని మీద హోంశాఖ నుంచి వివరణ తీసుకోండి అని చెప్పి గవర్నమెంట్ ప్లీడర్ని, ప్రభుత్వ న్యాయవాదిని హైకోర్టు ఆదేశించి తదుపరి విచారణ ఈ నెల ఇరవైవ తేదీకి వాయిదా వేశారు. లీజుకి ఇస్తే దాని మీద ఏకంగా తొంభై ఒక్క కోట్లు లోన్ తెచ్చుకున్నారట. ఇరవై నాలుగు కోట్ల స్థలం అట, తొంభై ఒక్క కోట్ల అట. ఎట్లా ఇచ్చారంటే బ్యాంకు వాళ్ళు, రెవెన్యూ వాళ్ళందరూ కుమ్మక్క అయిపోయారు. ఎవరైపోతే ఏమైపో ఏమవుతుందండి? ఏమీ లేని దగ్గర కనుక వందల కోట్లు ఇచ్చిన వాళ్ళని వీకేది ఎవరు? ఏం చేస్తారు? మహా అంటే జైలుకు పోతారు, అదిగానే ఉండదేమో అదిగానే ఉండదేమో పై పైన అందరూ కుమ్మక్క అయిపోతారు. ఇంకా పైపెచ్చు మనం ఇప్పుడు ఏమన్నా కనుక సెంట్రల్లో బీజేపీ లాంటి పార్టీలు పాలిస్తూ ఉన్నాయంటే వాషింగ్ పౌడర్ నిర్మా అట్లా పోయి ఇట్లా దూరేస్తే మరకలన్నీ పోయి తెల్లగా నిగనిగలాడుతూ ఉంటారు, మిలమిలలాడే తెలుపు అన్నట్టు. మరి ఎవరు ఏం పట్టించుకునేది? మీకు నాకు అంటే రూల్స్ రెగ్యులేషన్స్, ఆ కథలు ఈ కథలు, సిబిల్ స్కోరు, పుట్టగోషుల స్కోరు, బొంగు భోషణం ఇవన్నీ ఉంటాయి. వాళ్ళకేంది లీజ్ స్థలం పెట్టినా, ఇరవై నాలుగు కోట్ల దగ్గర తొంభై ఒక్క కోట్లు పెట్టినా, ఏం చేసినా ఈ దేశంలో ఏ అసలు ఈ దేశంలో ఉన్నోడికి ఏ చట్టము అడ్డుండదు, గుర్తుపెట్టుకోండి అబ్బా సార్.